జయ శ్రీమన్నారాయణ. ఈరోజు మూడు వందల పదమూడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశహా పంచమోధ్యాయః శ్రీ వాసుదేవస్య పారమార్థిక స్వరూప వర్ణనం. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా అజ్ఞానతమసాశ్చన్నో మూఢాంతఃకరణో నరః న జానాతి కుతః కోహం క్వాహం గంతా కిమాత్మనః. అజ్ఞానమును చీకటితో కప్పబడి మూఢమైన అంతఃకరణము గల నరుడు ఎందువలన, ఎక్కడి నుండి, ఎవరికి నేను ఎక్కడికి వెళ్ళుచున్నాను, నాది ఏది ఇత్యాదులు తెలియజాలడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కామాంధత్వాది కామాంధత్వా ఆది క్యాద్యౌవనే అజ్ఞానజం దుఃఖం విశిష్యాః అజ్ఞానేత్యాదినా. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. కామముతో గుడ్డివారైనందున అది కూడా యవ్వనములో అధికముగా ఉండును. కాన అజ్ఞానము వలన కలుగు దుఃఖమును విశేషించి చెప్పుచున్నారు. అజ్ఞానేన ఇత్యాదిన కేన బంధేన బద్ధోహం కారణం కిమకారణం కిం కార్యం కిమకార్యం వా కిం వాచ్యం కిం నచో నోచ్యతే. నేను ఏ బంధముతో బంధింపబడినాను, ఏది కారణము ఏది కారణము కాదు, దేన్ని చేయవలయనో దేన్ని చేయకూడదు, దేన్ని చెప్పాలి దేన్ని చెప్పకూడదు అని తెలియదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కేనేతి కార్యం కారణజన్యం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. కేనాని కార్యమనగా కారణము వలన కలుగునది. కో ధర్మః కస్య వా ధర్మః కస్మిన్ వర్తేధ వా కథం కిం కర్తవ్యమకర్తవ్యం కిం వా కిం గుణదోషవత్. ఏది ధర్మము ఏది అధర్మము, దేనిలో ఉండాలి ఎట్లుండాలి, ఏది చేయాలి ఏది చేయకూడదు, ఏది గుణము కలది ఏది దోషముల కలది కూడా తెలియజాలడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కో ధర్మ ఇతి క్వ నాకస్మిన్ వానర్తే తత్సర్వం చ కథమితి న జానాతీతి పూర్వేణాన్వయః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. కో ధర్మాని ఎక్కడ దేనిలో ఉన్నానో అదంతా ఎట్లు అని కూడా తెలియడు అని పూర్వశ్లోకముతో అన్వయము. ఏవం పశుసమైః మూఢై అజ్ఞాన ప్రభవం మహత్ అవాప్యతే నరైర్దుఃఖం శిష్ణోదరపరాయణైః. ఇట్లు పశువుతో సమానులైన మూర్ఖులు శిష్ణోదరపరాయణులు అయిన నరులు అజ్ఞానము వలన కలుగు దుఃఖమును పొందుచున్నారు. అజ్ఞానం తమసో భావః కార్యారంభ ప్రవృత్తయః అజ్ఞానినాం ప్రవర్తంతే కర్మలోపాస్తతో ద్విజః. అజ్ఞానము తామస వికారము. అట్టి అజ్ఞానులకు దానికి అనుగుణ కార్యారంభముతో ప్రవృత్తులు జరుగును. దాని వలన వైదిక కర్మ లోపములు సంభవించును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అజ్ఞానమితి. అజ్ఞానం తమసో వికారః తేనాజ్ఞానినాం తదనుగుణ కార్యారంభేషు ప్రవృత్తయో భవంతి అతో వైదిక కర్మలోపాః ప్రవర్తంతే. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. అజ్ఞానం అని అజ్ఞానము తమస్సు వికారము. అందువలన అజ్ఞానులకు తదనుగుణమైన కార్యారంభములో ప్రవృత్తులు జరుగును. దాని వలన వైదిక కర్మలోపములు ప్రవర్తించును. నరకం కర్మాణం లోపాత్ ఫలమాహుర్మనీషిణః తస్మాదజ్ఞానినాం దుఃఖం ఇహ చాముత్ర చోత్తమం. కర్మల లోపము వలన నరకము ఫలము అని విద్వాంసులు చెప్పుచున్నారు. అందువలన అజ్ఞానులకు ఇహపరములలో సాటిలేని దుఃఖము కలుగును. జరా జర్జర దేహశ్చ శిథిలావ అవయవః పుమాన్ విగలశ్చీర్ణః దశనోవలి స్నాయుశిరావృతః. ముసలితనముచే జీర్ణించిన దేహము కలవాడై అవయవములు శిథిలమైన పురుషుడు కదులుచున్న రాలుచున్న పలువరుస కలవాడై ముడతలు నరములు సిరలతో ఆవహించబడిన వాడై. విష్ణు చిత్తీయ వ్యాఖ్య జరేతి వలి స్నాయుశిరావృత ఇతి వలి స్వక్త రంగః రక్తవహ నాడీశిరా శైవ బంధనీ స్నాయు. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. జర అని వలి స్నాయు శిరావృత. వలి అనగా చర్మతరంగము, రక్తము ప్రవహించు నాడి శిర, అదే బంధించున్నది స్నాయువు. దూర ప్రణష్టనయనో వ్యోమాంతర్గత తారక నాసా వివర నిర్యాత లోమపుంజశ్చలద్వపుః. అధిక నయన శక్తికి తగ్గిన వాడై కనుగుడ్లు ఆకాశమునున్న వెలుగులో నిలిపి నాసికా వివరము నుండి బయలువెడిన రోమముల సమూహము కలవాడై కంపించుచున్న శరీరము కలవాడై. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా దూరేతి దూర ప్రణష్టనయన అధిక ప్రణష్టనయన శక్తి వ్యోమాంతర్గత తారక దృగ్గోళకాశ దృగ్గోళ ఆకాశ నిమగ్న కనీనిక. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. దూరాని దూరర ప్రణష్టనయన అధికముగా నశించిన నయనశక్తి కలవాడై వ్యోమాంతర్గత తారక దృష్టి ఆలోక అంటే వెలుగు ఆకాశమున నిలిపిన కనుగుడ్లు కలవాడైయుండును. సశేషము. జై శ్రీమన్నారాయణ.